హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. రేయింపవళ్ళు సాయం ప్రొద్దులు చలివేసవులు సారె కుమారును. రేయింపవళ్ళు సాయం ప్రొద్దులు చలివేసవులు సారె కుమారును. కాలక్రీడల గడచే ఆయువు, కాలక్రీడల గడచే ఆయువు అయినా వదలదు ఆశావాయువు. కాలక్రీడల గడచే ఆయువు అయినా వదలదు ఆశావాయువు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే.
భావము: కాలం బ్రహ్మాండం అనే భాండంలో పగలు రాత్రి అనే గరిటెలతో జీవులను తిప్పుతోంది. కాల ఏవ కాళి. ఇటువంటి దైవస్వరూపమైన కాలచక్రంలో తిరుగుతూ మానవుడు షడూర్ములలో చిక్కుకొని జననం నుంచి మరణం దాకా, మరణం నుంచి జననం దాకా ప్రయాణం చేస్తున్నాడు. అపరోక్షానుభూతి చెప్పిన ప్రకారం మృత్యువు నుంచి మృత్యువుకు ప్రయాణం చేస్తున్నాడు. అయినా సరే ఆశను వీడటం లేదు. ఇంకా కావాలి అనే తపనను విడిచి నిరంతరం దహించుకుపోతున్న దేహాన్ని గుర్తించి తనలో విషాన్ని నింపుతున్న కామ, క్రోధ, లోభ, మోహాలను జయించి దైవస్వరూపమైన కాలాన్ని సదుపయోగం చేసుకుని నిరంతరం దైవస్మరణతో తనను తాను తెలుసుకొని ఈ కాలచక్రం నుంచి బయటపడమని భజగోవిందం శ్లోకం ద్వారా స్వామి హెచ్చరిస్తున్నారు. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.